చంద్రబాబు అక్రమ అరెస్టు నేపథ్యంలో రాజమండ్రిలో ఉన్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, నారా భువనేశ్వరి, నారా బ్రాహ్మణిలను మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి, తాళ్లపాక అనురాధాలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా చంద్రబాబు అక్రమ అరెస్టుపై వారు కొద్దిసేపు చర్చించారు. చంద్రబాబు త్వరలోనే బయటకు వస్తారని, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆందోళన చెందవద్దని, ధైర్యంగా ఉండమని చెప్పాలని తాళ్లపాక దంపతులకి తెలియజేశారు.
వైద్యుడిని దేవుడితో సమానంగా కొలిచే దేశం మనది. అలాంటి వైద్యులనే సృష్టించే విధాత నారాయణ. కేవలం నీట్ 2022లోనే 1500కు పైగా డాక్టర్స్ ని దేశానికందించిన ఘనత ఒక్క నారాయణదే. నీట్ అంటే నారాయణ, నారాయణ అంటే డాక్టర్లను సృష్టించే విధాత. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. క్లాసులు 5-6-2023 నుండి ప్రారంభం. ఫోన్ 18001023344.